కర్మ కర్మ అనేది మనం నిజ జీవితంలో ఎక్కువగా వింటూ ఉన్న పదం అనే చెప్పుకోవచ్చు. మన పెద్దవాళ్ళు ఉంటే చెప్తూ ఉంటారు, మనం ఏదైనా కష్టాలు పడినప్పుడు, ఏదైనా పని అనుకున్నది జరగలేనప్పుడు, నోటి దాకా వచ్చింది మనకు దక్కనప్పుడు, ఇలాంటి సందర్భాల్లో మన పెద్దవాళ్ళు చెప్పేది ఏంటంటే, ఏ జన్మలో ఏ పాపం చేశామో ఈ జన్మలో అనుభవిస్తున్నాము, కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు అని చెప్పి మనం ఎక్కువగా వింటూ ఉంటాం. అలాంటి కర్మ మనం అనుభవిస్తున్నాము, అలాంటి కర్మ ప్రభావం మన జీవితంలో తగ్గుముఖం పడుతుంది. అలాగే ఆ కర్మ నుంచి ఎలా బయటపడడానికి మనం చేయవలసిన ముఖ్యమైన పనులు ఏంటి అనే పూర్తి విషయాలు ఈ రోజు వీడియోలో చాలా క్లారిటీగా చెప్పబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. మన కర్మ ఇంతే అని అనుకోకుండా మనం చేసే ప్రయత్నమే ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. అలాగే వీడియో చివరి దాకా చూస్తే మీకు పూర్తి విషయాలు అర్థమవుతాయి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉన్నది. ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేయండి. లేదు అంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీ పంచమి పూజా నీడ్స్ లో మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వాట్సాప్ లో ఆర్డర్ చేసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జ్ ఉంటుందండి. అదే వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకుంటే మీకు ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉందండి. మనం ముందు వీడియోలో ముందు వీడియోలో పంచమి తిథి రోజు వారాహి అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఏ విధమైన పరిహారం చేయాలని వీడియో షేర్ చేశాను. చూడలేని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. అలాగే మన ఛానల్లో ధనుర్మాసం పూజా కిట్ అనేది చాలా ఎక్కువ మంది ఆర్డర్ చేసుకున్న ఒక కిట్ అండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఇందులో మీకు ముప్పై రకాల పూజా సామాగ్రి అనేది అందుబాటులో ఉంటుంది. ఈ ఒక్క పూజా కిట్ ఉంటే మీరు హ్యాపీగా ధనుర్మాసం అంతా కూడా చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. అందులో మీకు బయట దొరకని కొన్ని వస్తువులు కూడా నేను యాడ్ చేశాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక ముఖ్య విషయం ఏంటంటే మన ఛానల్లో సెకండ్ డిసెంబర్ నుంచి నైన్త్ డిసెంబర్ వరకు నేను అప్లోడ్ చేసే వీడియోస్ అవ్వచ్చు, అలాగే షార్ట్స్ అవ్వచ్చు, ఆ వాటి కింద ఎవరైతే కమెంట్ పెడతారో నేను నైన్త్ అయిన తర్వాత నేను లక్కీ డ్రాని తీసి వారికి సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ఇవ్వబోతున్నాను. అలాగే మీరు ఒక్క వీడియోకు ఒక్క షార్ట్ కు కమెంట్ పెడితే అయితే నేను తీసుకోనండి. మొత్తం అన్ని వీడియోస్ కి అన్ని అన్ని షార్ట్స్ కి కూడా మీ కమెంట్ అనేది ఉండాలి, అప్పుడే నేను కన్సిడర్ చేస్తాను. నెక్స్ట్ ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఆ మన ఛానల్లో ఇప్పుడు ఈ రెండింగ్ ప్రైస్ డ్రాప్ సేల్ జరుగుతుందండి. సెకండ్ డిసెంబర్ నుంచి నైన్త్ డిసెంబర్ వరకు. మీకు ఏమైనా ప్రోడక్ట్స్ కావాలంటే ఒక్కసారి మన ముందు వీడియోస్ చెక్ చేయండి. మనం చేసే పనులకు మన యొక్క ఫలితం ఏంటి అంటే మన కర్మానుసారంగా మనకు ఫలితం అనేది ఉంటుంది.
మనకి చాలా సంతోషం వచ్చినప్పుడు, సంతోషంగా మనసు ఉన్నప్పుడు మనం చాలా ఆనందపడతాం. అదే ఏదైనా కష్టం వచ్చినప్పుడు, అబ్బా మన జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, మనకి ఎందుకు ఇంత కష్టాలు, ఏ పని అనుకున్నా జరగట్లేదు, ఏది కూడా మనకి కలిసి రావడం లేదు, మన కర్మ ఏంటి ఇలా ఉంది అని చెప్పి చాలా మంది బాధపడుతూ ఉంటారు. ఈవెన్ నేను కూడా ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాను. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సందర్భంలో అలా అనుకోవడం సహజం. అయితే ఈ కర్మ అంటే ఏంటి అసలు అని చెప్పి మనం తెలుసుకుందాం. ధర్మశాస్త్ర ప్రకారం మనం తెలుసో తెలియకో ఎవరికైనా ఏదైనా మంచి చేశామంటే అది మనకి ఒక మంచి కర్మ ఫలితంగా మనకి ఉంటుంది. అదే మనం తెలుసో తెలియకో, తెలిసి గాని తెలియక గాని ఎవరికైనా చెడు తలపెట్టినా మనకి అది చెడు కర్మ ఫలితంగా మనకి వస్తుందన్నమాట. ఈ కర్మ ఫలితం అనేది ఎవరిని వదలదండి. అది పేదవాళ్ళైనా సరే, రాజులైనా సరే, పేదల నుండి రాజుల వరకు కూడా ఎవరిని కూడా ఈ కర్మ అనేది వదిలిపెట్టదు. వాళ్ళు చేసిన పాపం ఆ ఏదైనా చెడు ఏదైనా ఉంటే తప్పకుండా అనుభవించి తీరుతారు. అదే విధంగా మంచి, మనం ఎవరికైనా మంచి చేస్తే అది మనకి మంచి రూపంలో మన కర్మ అనేది మనకి తిరిగి వస్తుంది. ఏదైనా ఇప్పుడు మనం జన్మ ఎత్తామంటే మన కర్మానుసారంగానే మనం ఈ మనిషి జన్మ అనేది ఎత్తుతాం ఎన్నో జన్మల తర్వాత. ఏదైనా మనం ఏ పని చేసినా సరే గట్టిగా ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా జరుగుతుందండి. ఈ కర్మ అనేది మనకి మూడు రకాలుగా వస్తుంది. అది మంచి కర్మ అయినా సరే, చెడు కర్మ అయినా సరే. మొదటిది ఏంటంటే మన ఆలోచనల వల్ల, రెండవది మన మాటల వల్ల, మూడవది మనం చేసే పనుల వల్ల మన కర్మ అనేది డిసైడ్ చేయబడుతుంది. ఉదాహరణకి ఇప్పుడు ఎవరైనా ఎవరినైనా మనం ఇంటెన్షనల్ గా బాధ పెట్టాలి అని మాటలు వదిలేస్తూ ఉంటాం. ఆ ఒక్కొక్కసారి వాళ్ళు బాధపడితే చూస్తూ ఆనందిస్తూ ఉంటాం. ఇలాంటి చెడు ఆ ప్రయత్నాలు, చెడు మాటలు ఎవరైతే అన్నామో అది మనకి చెడు కర్మగా మనకి వస్తుంది. అలాగే ఎవరైనా బాధపడినప్పుడు మనం కూడా బాధపడుతూ వాళ్ళని ఓదారుస్తూ వాళ్ళకి మంచి విషయాలు నేర్పుతూ మంచి దారిలో నడపడానికి ట్రై చేస్తాం కదా, అది మనకి మంచి కర్మ ఫలితంగా మనకు తిరిగి వస్తుంది. అలాగే మన చేతల వల్ల కూడా ఎవ్వరికీ కూడా మనం హాని అనేది తలపెట్టకూడదు. కలలో కూడా ఎవరిని చెడు చేయాలి, ఎవరి ఎవరిని చెడుగా మాట్లాడాలి, ఎవరినైనా ఆ చెడుగా కిందకి దించాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు ఆ మంచిగా ఉండకూడదు అని చెప్పి అసూయతోటి ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెడు కర్మగానే మనకి తిరిగి వస్తుందండి. కర్మ అనేది ఒక గుండ్రంగా ఉంటుందని నేను నమ్ముతాను. ఈ రోజు మనం మనకి ఎవరైనా చేసినప్పుడు మనం ఓర్పుగా సహనంగా ఉన్నామంటే తిరిగి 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 మళ్ళీ మనకి వాళ్ళని ఆ ఇచ్చే వాళ్ళ వాళ్ళు మనకి ఏదైతే చేశారో తిరిగి వాళ్ళకి చేరుతుందండి ఆ కర్మ. మీరు గమనించినట్టయితే ఒక్కసారి చెక్ చేసుకోండి. నా విషయంలో అయితే చాలా సార్లు అలా జరిగిందనమాట.
ఎప్పుడు కూడా మనం మనల్ని ఎవరైనా మన బాధ పెట్టినా సరే నేను ఎప్పుడు కూడా వాళ్ళని ఒక్కొక్కసారి ఆ మనసులో బాధపడుతూ ఉంటాను. అయ్యో ఎందుకు వాళ్ళు అలాగన్నారు, తర్వాత అనుకుంటాను కర్మ ఎవరిని వదిలిపెట్టదు, తిరిగి తిరిగి వాళ్ళకి చేరుతుందని. అలా చాలా విషయాలు నేను చూశానండి, అనుభవించాను కూడా. అందుకని కర్మని ఎవరు తేలిగ్గా తీసుకోవద్దు. కర్మ మనం చేసే పని ఏదైనా అది కర్మ రూపంలో మనకు చేరుతుంది. కాబట్టి మనం చేసే పనులు అనేవి అన్ని మంచిగా, ధర్మబద్ధంగా, ఎదుటి వాళ్ళకి హాని చేయకుండా, ఎదుటి వాళ్ళ మనసు బాధపడకుండా అనేది ఉండేలా చూసుకుంటే తప్పకుండా భగవంతుని అనుగ్రహం వల్ల మన కర్మ ఫలితం సజావుగా ఉండి మనం హ్యాపీగా ఉండగలుగుతాం. ఎన్ని పూజలు చేసినా సరే మేము అనుకున్న పని జరగట్లేదు, కష్టాల మీద కష్టాలు వస్తున్నాయి, సమస్యల మీద సమస్యలు వస్తున్నాయి, ఎప్పుడు ఏదో ఒక ఆ బాధతో అనేదే ఉంటున్నాం, మనశ్శాంతి అనే లేదు అనేదే లేదు అని అనుకునేవారు మన కర్మ వల్లే మనం ఇవన్నీ అనుభవిస్తూ ఉంటాం. అయితే ఆ కర్మ నుండి కర్మ మనకి తగ్గుముఖ పడుతుంది అని చెప్పే కొన్ని సంకేతాలు అయితే మనకు కనబడతాయి. అప్పుడు మనం కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. ఆ సంకేతాలు ఏంటో తెలుసుకుందాం. మొదటిది ఏంటంటే మన జీవితంలో ఆ కష్టాలు మీద కష్టాలు వస్తున్నాయి, అసలు మనకి ఉపశమనమే లేదు, అది ఒక సమస్య తీరింది అని ఊపిరి పీల్చుకునే లోపల ఇంకొక సమస్య వస్తుంది అని అనుకున్నప్పుడు మనకు భగవంతుడు ఎవరో ఒక రూపంలో ఏదో ఒక రూపంలో మనకు ఆ సమస్యకు అనేది పరిష్కారం చూపిస్తూ ఉంటాడనమాట. అలాంటప్పుడు మనం గ్రహించవలసింది ఏంటంటే అంటే మనం చేసిన కర్మ తగ్గుముఖం పడుతుంది అని చెప్పి మనం గ్రహించాలి. రెండో విషయం ఏంటంటే మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఇది వారి వల్లే వచ్చింది, ఇది వీరి వల్లే వచ్చింది, అది నిజమో కాదో అనవసరం, మనకు తెలియదు, కానీ వాళ్ళ వల్లే మనం కష్టాలు పాలవుతున్నామని నిందలు ఎప్పుడైతే వేశామో ఆ నిందల్ని మనం కొన్ని రోజుల తర్వాత మనం దాన్ని విశ్లేషించుకుంటే మనకి వారి వల్ల కాదు, ఇదంతా మన కర్మ ఫలితం వల్లే జరిగింది అని మనం ఎప్పుడైతే పశ్చాత్తాపడతామో మన కర్మ ఫలితం ఆ ప్రభావం అనేది తగ్గుముఖ పడుతుందని అర్థం. మూడో విషయం ఏంటంటే మనం ఎవరికీ హాని తలపెట్టకూడదు, కలలో కూడా ఎవరిని బాధించకూడదు. మన మాటలతో అవ్వచ్చు, చేతలతో అవ్వచ్చు, ఆలోచనలతో అవ్వచ్చు, ఎవ్వరికీ కూడా చెడు కలిగించకూడదు అని భావన మనలో ఎప్పుడైతే వస్తుంది ఆ వస్తుందో అప్పుడు మనం కర్మ యొక్క ప్రభావం నుంచి బయటపడుతున్నామని అర్థం. ఇంకా నాలుగో విషయం ఏంటంటే మనం ఎవ్వరికీ కూడా చెడు తలపెట్టకూడదు. అది చిన్న జీవికైనా సరే, మనుషులకైనా సరే, ఎవ్వరికీ కూడా మనం ఆ మంచే చెయ్యాలి గాని చెడు చెయ్యకూడదు భావించాలి. ఒక్కొక్కసారి మనకి ఎంత మంచి పొజిషన్ లో ఉన్నా, ఎంత డబ్బులున్నా సరే, ఎంత మనం ఇంట్లో ఆర్థిక పరంగాను ఆరోగ్య పరంగాను అన్ని విధాలుగా బాగున్నా సరే మనకి ఏదో ఒక తృప్తి అనేది ఉండదు, అసంతృప్తే ఉంటుంది. మనకన్నా కొంచెం పెద్ద కొంచెం బాగా ఉన్న వాళ్ళు చూస్తే మనకు అలా ఎందుకు లేదు అని అనుకుంటాం. కానీ మనకి భగవంతుడు ఇంతే ఇచ్చాడు, మనం ప్రయత్నం చేస్తుంటే ఆ ఎదుగు ఎదగలం అని చెప్పి మనకి మనం ఆ మనకి మనం సర్ది చెప్పుకోవాలి. అంతేగాని ఎదుటి వారిని చూసి అసూయపడ్డము, వాళ్ళని చూసి ఏడవడము, వాళ్ళ యొక్క ఎదుగుదలని మనం ఆపాలని ప్రయత్నం చేయడము ఎట్టి పరిస్థితుల్లోనే చేయకూడదు. ఎప్పుడైతే మనం మన ఆలోచనలు, మన చేతులు, మన పనుల వల్ల, మన యొక్క ఆ మన యొక్క మాటల వల్ల ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి అదృష్టం ఉంది, వాళ్ళ చే వాళ్ళకి జరుగుతుంది. మనకి ఇంతవరకే భగవంతుడు ప్రా ప్రాప్తం ఇచ్చాడు కాబట్టి మనం ఇంతవరకే ఉన్నామని ఎప్పుడైతే అప్పుడు మనం సెల్ఫ్ రియలైజేషన్ అవుతామో అప్పుడు మన కర్మ ఫలితం అనేది తగ్గుముఖం పడుతుందని అర్థం. వీడియో తీస్తుంటే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఏం చెప్తున్నారో చూడండి. సాంబ్రాణా మనకి ఇంకా ఐదో విషయం ఏంటంటే మన చేతల వల్ల కానీ, మన ఆలోచనల వల్ల కానీ, మన పనుల వల్ల కానీ ఎవరైనా ఇబ్బంది పడ్డారు, ఎవరైనా కష్టాలు అనుభవించారు, ఎవరైనా బాధపడ్డారు అని చెప్పి మనం ఎప్పుడైతే రియలైజ్ అవుతామో, వాళ్ళకి ఎప్పుడైతే క్షమాపణలు చెప్తామో, సారీ ఆ రోజు మేము తెలిసి తెలియక మేము మాట దురుసు వల్ల నేను మాట అనేసాము, దయచేసి మమ్మల్ని క్షమించు, మనసులో పెట్టుకోకు అని ఎప్పుడైతే మనలో పశ్చాత్తాపం వస్తుందో తప్పకుండా ఆ చెడు కర్మల నుంచి మనం తప్పించుకోగలుగుతాం. మనకి మించి ఏదో ఒక పైన ఒక శక్తి ఉందని నమ్ముతాం కదండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా నమ్ముతారు. ఆ శక్తి భగవంతుడు. అది నమ్మినా నమ్మకపోయినా మనకి ఒక శక్తి అయితే ఉంది ప్రపంచంలో. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన భావనతో వాళ్ళని పూజిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ విన్నారు కదా, విన్న వెంటనే మీకు ఏమనిపిస్తుంది, ఇవన్నీ సహజమే కదా, ఎవరికైనా జరిగేవే కదా అని చెప్పి తేలికగా కొట్టి పడేయకండి. ఇవన్నీ కూడా మన కర్మ ఫలితాలే. కర్మని మనం అనుభవించే తీరాలి. వాటి నుంచి బయటపడాలి అంటే మనం ఏ విషయం ఏ విధమైన పనులు చేయాలో తెలుసుకుందాం. మొదటిది దానం. అన్ని దానాల్లో కన్నా అన్నదానం చాలా ఆ ప్రత్యేకమైనది, విశిష్టమైందనే చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఎవరికైనా డబ్బు సహాయం చేసామనుకోండి, ఒక పది రూపాయలు సహాయం చేసాం అనుకోండి, అయ్యో వంద రూపాయలు ఇస్తే బాగుండేమో అనిపిస్తుంది. అలాగే ఒక చీర ఇచ్చామనుకోండి, ఇంకో చీర ఇస్తే బాగుండేమో అనిపిస్తుంది. అలాగే ఏదైనా గిఫ్ట్ ఇచ్చామనుకోండి, ఇంకొక మంచి గిఫ్ట్ ఇస్తే బాగుండేమో అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైనా సరే ఎవరికైనా అన్నం పెట్టామంటే వాళ్ళు కడుపు నిండా తిని ఇక తినలేక చాలు అంటారంటే వాళ్ళ కడుపు మనసు నిండిందని అర్థం. అంత గొప్ప గొప్పదైనది అన్నదానం. అందుకే చాలా మంది చెప్తూ ఉంటారు అన్నదానం చెయ్యండి అని చెప్పి. ఇక ఏ దానం గురించి ప్రత్యేకంగా చెప్పరు, అన్నదానం గురించి ప్రత్యేకంగా చెప్తారు. ఇక రెండవది ఏంటంటే మాస శివరాత్రి రోజు పరమేశ్వరుని పూజించడం, అభిషేకం చేయడం అనేది చెయ్యాలి. ఇక మూడవది పితృదేవతల పూజ. పితృదేవతల యొక్క ఆశీర్వాదం ఉంటే మన కుటుంబం అనేది చాలా సంతోషంగా అన్ని రకాలుగా ఉంటది అనమాట. అందుకని పితృదేవతల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోకూడదు. ఇక నాలుగవది కులదేవత పూజ. పౌర్ణమి రోజు గాని, శుక్రవారం రోజు గాని, అమావాస్య రోజు గాని మన కులదేవత నెలకొక్కసారి తప్పకుండా పూజించాలి. ప్రతి నిత్యం దీపారాధన చేసినా మనం విశేషమైన ఈ మూడు రోజుల్లో ఇంకా కొంచెం ఎక్కువ భక్తి శ్రద్ధలతో ఆ కులదేవతకి పిండి వంటలు లాంటివి వండి పెట్టి మనం పూజ చేసినట్టయితే మన యొక్క ఆ కుటుంబం అనేది ముందు తరాలకి వెళ్తుందన్నమాట. మన కుటుంబం ఎప్పుడూ కూడా అష్టైశ్వర్యాలతోటి అన్ని రకాలుగా ఆనందంగా ఉంటుంది. అందుకని కులదేవత పూజ తప్పకుండా చేయాలి. ఇక ఐదవది ఏంటంటే తప్పకుండా శుక్రవారం శుక్రవారం మన గడపకి, మెయిన్ డోర్ దగ్గర ఉన్న గడపకి పసుపు కుంకుమ బొట్లు అనేవి పెట్టి పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మన యొక్క సింహద్వారంలో ముక్కోటి దేవతలు కొలువై ఉండడమే కాకుండా కులదేవత కూడా కొలువై ఉంటుంది. అలాంటి కులదేవతని మనం గౌరవప్రదంగా భక్తి శ్రద్ధలతో పూజించామంటే తప్పకుండా మనకున్న కర్మ ప్రభావం అనేది తగ్గుముఖం పడుతుంది. చూసారు కదండి, ఈ రోజు వీడియోలో మీకు కర్మ అంటే ఏంటి, అసలు కర్మ వల్ల మనకు కలిగే ప్రభావాలు ఏంటి, అలాంటి కర్మ మనకి తగ్గుముఖం పడుతుంది అని చెప్పే సంకేతాలు ఏంటి, అలాగే ఆ కర్మ నుంచి బయటపడడానికి మనం చేయవలసిన పూజలు ఏంటి, అన్ని విషయాలు కూడా ఈ రోజు వీడియోలో షేర్ చేశాను కదా. మీకు ఈ వీడియో యూస్ఫుల్ గా ఉంది అనుకుంటే మాత్రం దయచేసి తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. అలా చేయడం వల్ల మీరు ఆ థమ్స్ అప్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఆహా ఇలాంటి వీడియోస్ మీకు యూస్ఫుల్ గా ఉన్నాయి అని చెప్పి నేను ఫీల్ అయ్యి నెక్స్ట్ అలాంటి వీడియోస్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే మన శ్రీ పంచమి పూజా నెట్స్ లో ధనుర్మాసం పూజా కిట్ అవైలబుల్ లో ఉందండి. త్వరగా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాకే ఉంది. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.